పూల మార్కెట్కి ప్రత్యేకించి ఈ టైంలో డిమాండ్ అనేది ఎక్కువ ఉంటుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఈ టైంలో బిజినెస్ కూడా బాగా రన్ అవుతూ ఉంటుంది. ప్రత్యేకించి మామూలు టైంలో చూసుకున్నట్లయితే కొంచెం అలాగ ఉన్నా కానీ ఇప్పుడు ఈ టైంలో రేపు శ్రావణ శుక్రవారం కావడంతో ఎక్కువ వరలక్ష్మి వ్రతంగా కొలుస్తారు కాబట్టి అమ్మవారిని. సో బిజినెస్ ఎలా ఉందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎలా ఉంది ప్రెసెంట్ బిజినెస్ ఎలా ఉంది?
ఫుల్ రష్గా ఉందండి మార్నింగ్ నుండి.
ఓకే, అంటే నార్మల్ డేస్తో పోలిస్తే ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
అంటే ఫుల్ రష్గా ఉంది అసలు అడుగు తీసి అడుగు వేయడానికి కూడా లేదు, బాగా రష్ ఉంది, జనాభా బాగా వస్తున్నారు.
ఓకే, సో పండుగ వాతావరణం అయితే నెలకొంటుంది. మరి ఇప్పుడు ప్రైజెస్ ఎలా ఉన్నాయి? నార్మల్ డేస్లో ఎలా ఉంటూ ఉంటాయి?
అంటే ప్రైజెస్ హెవీ పైన హెవీగా ఉంటుంది కాబట్టి హెవీగా ఉంది అంతే.
సో చాలామంది ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి సంబంధించి ఎక్కువ పూలకి సంబంధించి ఎక్కువ షాపింగ్ చేస్తూ ఉంటారు. సో ఉదయం నుంచి ఇంతే రష్గా ఉందా లేదంటే ఇప్పుడు క్రౌడ్ ఎక్కువైందా?
మార్నింగ్ రష్ ఉంది, ఇంకా మార్నింగ్ రష్ ఉంది ఆఫ్టర్నూన్ వరకు.
ఓకే, సో మీరు చెప్పండి ఎలా ఉంది ఇక్కడ రష్ ఎలా ఉంది ఇప్పుడు? ప్రత్యేకించి పూల మార్కెట్కి సపరేట్ ఇది ఉంది కాబట్టి విజయవాడలో, సో దీనికి సంబంధించి మీరేం చెప్తారు?
మొ మొన్నటిదాకా లాస్ట్ టైం దాకా ఆషాఢం క్లోజ్ అయిపోయింది కండి. ఇప్పుడు మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది. మళ్ళీ వరలక్ష్మి వ్రతం అని రేపు నుంచి స్టార్ట్ అయినాగా పొద్దున్నుంచి చాలా క్రౌడ్గా ఉంది ఫుల్గా.
ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు. మరి ప్రత్యేకించి ఖాళీ టైంలో ఇంత బిజీ ఉండరు, కానీ ఇంత బిజీలో కూడా మరి మీకు లాభాలు ఎలా ఉన్నాయి?
అంటే లాభాలు బాగానే ఉంటాయి. కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉందిగా, జనాలు రావట్లే ఇక్కడ నుంచి. బయట నుంచే ఫ్రంట్ నుంచే కొనేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ వరకు రావట్లే ఎవరు. ఒకవేళ వస్తే సైడ్ నుంచి వస్తారు. ఇలా చాలామందికి ఫ్రంట్ బ్యాక్ సైడ్ అయితే హోల్సేల్గా అమ్ముతాం, ఫ్రంట్ అయితే బ్లాక్. అంటే పావు కిలో వంద, నూట యాభై, రెండు వందలు వాళ్ళ ఇష్టం, ఎలా అయినా అమ్ముతారు.
ఎక్కువ ఏ ఫ్లవర్కి కొనుక్కోవడానికి ఇష్టపడతారు? ఎప్పుడు ఏ పువ్వు?
అంటే వినాయక చవితికి బంతిపూలు అలాగా, మామూలుగా వరలక్ష్మి వ్రతం అయితే బిగ్ ఫెస్టివల్. నా అన్ని కలర్స్ గులాబీ, చామంతి పూలు అన్నీ కొంటారు జనాలు చాలా.
అన్నీ నార్మల్ రేట్స్లోనే ఉన్నాయా ప్రెసెంట్?
నార్మల్ రేట్లుగా ఉన్నాయి. మొన్నటిదాకా కొంచెం రేట్లు తక్కువ ఉన్నాయి. ఈ వరలక్ష్మి వ్రతంకి ఇంకా తక్కువే ఉన్నాయి. లేకపోతే లాస్ట్ ఇయర్ అయితే six hundred, seven hundred, eight hundred, thousand కూడా వెళ్ళినాయి కేజీ చామంతి పూలు. మా ఈ ఇయరే కొంచెం తగ్గినాయి.
తగ్గినాయి. ఇప్పుడు కొనుక్కుంటున్నారా మరి?
కొంటున్నారు. పైన వర్షాలు బెంగళూరులో చామంతి పూల తోటలో రైతులు వాళ్ళు వర్షాలు పడుతున్నాయి బాగా, అందుకని.
సో ఆ ఎఫెక్ట్ అనేది ఇక్కడ ఏమైనా పడుతుందా ఏమన్నా?
అక్కడ అంటే తడిసి వస్తాయి పూలు ఇలాగా, కొంచెం బ్లాక్ షేడింగ్గా ఇలా వస్తూ ఉంటాయి. పొడి పూలు అనుకో మనం డిమాండ్ చేయొచ్చు.
సో ఫ్లవర్స్కి సంబంధించి కూడా ఎక్కువ వర్షాలు పడుతుంటాయి కాబట్టి వాటి రేట్స్ కూడా వాళ్ళు ఇక్కడ చెప్తూ ఉన్నారు. చాలామంది కూడా ఎలా ఉన్నా కానీ కొనుక్కునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఎందుకంటే రేపే వరలక్ష్మి వ్రతం, అమ్మవారికి ప్రత్యేకించి పూల అలంకరణ అనేది ముఖ్యం కాబట్టి ఎలా ఉన్నా కానీ కొనుక్కోవడానికి వస్తూ ఉంటారు. చాలా మనం చూ చూడొచ్చు అమ్మవారికి దండలు కూడా ఎక్కువ వేస్తూ ఉంటారు. అలాగే టెంపుల్స్లో రేపు అంటే రాఖీ పౌర్ణమి కూడా, అలాగే అమ్మవారికి గుళ్ళో సంబంధించి ఇంద్రకీలాద్రిపై ఈ ఈ మూడు రోజులు కూడా పవిత్రోత్సవాలు జరుగుతాయి కాబట్టి వాటికి సంబంధించి కూడా ఇక్కడ పూలకి ఎక్కువ డిమాండ్ అయితే పెరిగింది. మరి ప్రత్యేకించి పూలు ఒకటే కాదు, అన్నిటికీ కూడా ఈ ఇప్పుడు అమ్మవారికి సంబంధించి అలాగే రేపు అమ్మవారిని ఎలా రెడీ చేయాలనేది కూడా ముందుగా పూలతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి పూల మార్కెట్ అంతా కూడా హడావిడిగా కనిపిస్తుంది. అలాగే లేడీసే కాదు, జెంట్సే కాదు, హిజ్రాలు కూడా ఈ పూజలు చేయడానికి రెడీగా ఉన్నారని కూడా మనం ప్రత్యేకించి చూసాం, వాళ్ళ మాటల్లో కూడా తెలుసుకున్నాం. ఓకే, పూల రేట్లు కూడా సంబంధించి కూడా ఇక్కడ చాలా హైలో ఉన్నాయని తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు హైలీ ఎలా ఉన్నా కొంటారు ప్రత్యేకించి. అలాగే రేపు ఉదయం నుంచి కూడా రాఖీ పౌర్ణమి, అలాగే ఇంద్రకీలాద్రిపై పవిత్రోత్సవాలు, అలాగే అమ్మవారిని వరలక్ష్మీ దేవిగా అలంకరిస్తారు కాబట్టి పూలని అయితే ఎక్కువ తీసుకెళ్తూ ఉంటారు. సో జెంట్స్ కూడా వాళ్ళు తీసుకువెళ్తూ ఉన్నారు. పూలకి సంబంధించి కూడా వాళ్ళు ప్రత్యేకించి లేడీస్ ఒక్కళ్ళే కాదు, వాళ్ళ ఇంట్లో అమ్మవారి అలంకరణ చేయడం కోసం జెంట్స్ కూడా ఎక్కువ వస్తున్నారు. జెంట్స్ కూడా ఎక్కువ తీసుకువెళ్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, ఎక్కువ పూల మార్కెట్లో లేడీస్ కంటే జెంట్స్ కూడా ఎక్కువ కనిపిస్తూ ఉన్నారు. సో వాళ్ళకి సంబంధించి కూడా అంటే రేపు అమ్మవారిని ప్రత్యేకించి మరి మంచిగా కొలిస్తే అన్ని సకల భాగ్యాలు కలుగుతాయి కాబట్టి అమ్మవారిని ప్రత్యేకించి పూలతో అలంకరణ చేసి కొలుస్తూ ఉంటారు. ఎటువంటి అలంకరణ చేయబోతున్నారు రేపు వరలక్ష్మి వ్రతం కదా, మీరు పూలు తీసుకెళ్ళడానికి వచ్చారా?
అవునండి.
ఓకే, అంటే మీ వైఫ్ రాలేదు, మిమ్మల్ని పంపించారా?
వాళ్ళు రావటానికి పొద్దున ఖాళీ లేదని మేము వచ్చాం మధ్య పని పని మానేసి.
ఓకే, సో ఎలా చే ఎలా చేయబోతున్నారు, ఎలా జరగబోతుంది?
రేపు తొలి పండగ కదండి, బా అదే కొద్దిగా ఇంట్రెస్ట్ చేయాలని అది.
ఓకే, సో మరి అమ్మవారిని ఏం కోరుకోబోతున్నారు?
అందరికీ ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటాం.
Okay, super, thank you. So మామగారు, రేపు వరలక్ష్మి వ్రతం కదా, సో ఎలా చేసుకోబోతున్నారు?
బాగానే చేసుకోబోతున్నాం.
అమ్మవారిని ఎలా అలంకరించబోతున్నారు పూలతో?
పూలతోటి అలంకరించాలి. ఐదు ఐదు రకాల పూలతోటి గులాబీలు, చామంతులు, మల్లెపూలు, జాజులు.
ఏమేం పూలు? సో చాలా మంది కూడా పూలను తీసుకెళ్ళడానికి వస్తున్నారు. చూ చూడొచ్చు విజువల్స్ లో కూడా పూల మార్కెట్ అంతా కూడా రద్దీగా కనిపిస్తుంది. ఆ ఎప్పుడు ఉండని హడావిడి అంతా కూడా ఇప్పుడే కనిపిస్తుంది. ఎందుకంటే రేపు ప్రత్యేకించి అమ్మవారిని కొలుస్తారు కాబట్టి ముందు తెలుగు పండుగగా కూడా భావిస్తారు కాబట్టి ఈ వరలక్ష్మీదేవి అవతారంలో ఉన్న అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. సో పూల మార్కెట్ కూడా రద్దీగా కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడు ఇంకా జనాలు కూడా ఎక్కువ అవుతున్నారు. సో ఓవరాల్గా వరలక్ష్మీదేవి అవతారం రోజున అమ్మవారిని ప్రత్యేకించి ఐదు రకాల పూలతో కూడా అలంకరిస్తే చాలా మంచి జరుగుతుందని కూడా భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. కాబట్టి దానికోసం అందరూ కూడా పూల మార్కెట్కి వచ్చి షాపింగ్ చేస్తున్నారు. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, మెగా నైన్ టీవీ నుండి.